అన్నా అన్నా, మహేష్ అన్న. చిన్నారి ఇక్కడ చిన్నారి. మేడం క్లోజ్ ఉండండి, క్లోజ్ ఉండండి. ఫుల్ రాదు.
ఎత్తుక.
ఇక్కడ ఇక్కడ. ఏ చిన్న. అమ్ములు. దూరం. మీరు కూడా బ్యాగ్. ఏ చిన్న.
అందరు ఇటు వన్ సైడ్ అయిపోవాలి, పిల్లర్స్ దగ్గర ఉండాలి. Red sari madam. Okay madam.
3, start. 1.
Mic
బియ్యంలో కుడి కాలు, ఈ కాలు కుడి కాలు, రైట్ లెగ్. బియ్యంలో పెట్టండి కాలు.
బియ్యంలో
3, 4, 5, 6. ఇప్పుడు మూవింగ్ ఒకసారి చేయండి. పొజిషన్ అరమండి ఇక్కడ తెచ్చుకోండి. అరమండి స్లోగా నేను చెప్పిన ప్రకారం ఏం కాదు. సో మెల్లి మెల్లిగా అడుగు చేయండి, ఓకేనా? పొజిషన్ నిలబడండి. అరమండిలో స్మైల్ చేయండి అందరూ. ఓకే, రైట్ లెగ్ స్టాండ్ చేయండి. First thigh and next thigh. Okay, start. Thigh thigh thigh
ఇటు చూసుకుంటే చేయండి.
thigh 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 thigh. Bend బేటా, బెండ్ బెండ్ చేయండి, ఇంకా బెండ్ చేయండి. Thigh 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 thigh. మెల్లిగా. Okay, start. తాం దిగి దిగి తై తత్త హత్త తై కిట తక తాం దిగి దిగి తై. అమ్మవారిని చూడండి మంచిగా, చూడండి అమ్మవారిని. నన్ను ఎవరు చూడద్దు, నన్ను చూడద్దు, ఇది క్లాస్ కాదు. తాం దిగి దిగి తై తత్త హత్త తై కిట తక తాం దిగి దిగి తై తత్త హత్త తై కిట తక తాం. స్మైల్ బేటా, స్మైల్. తతో ఓకే, ముద్ర ఎక్కడ ఉంటే అక్కడ కళ్ళు. 1 2 3. ధిక్ ధిక్ తై ధిక్ ధిక్ తై ధిక్ ధిక్ తై ధిక్ ధిక్. స్మైల్. మళ్ళీ ఇటు సైడ్ పొజిషన్ చేంజ్. తై ధి స్మైల్.
ఇటు నుంచి అటు మనం అటు ఉంటాయి చూస్తాయి.
తాం దిగి దిగి తై తత్త హత్త తై తాం దిగి దిగి తై తత్త హత్త తై.
అమ్మవారి ముంగట ఉంటుంది.
నమస్తే, నా పేరు గుండి యమున. నేను ఈ JAGTIAL పట్టణంలో గత 5 సంవత్సరాలుగా కూచిపూడి నా క్లాసెస్ నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఇక్కడ ఈ నవదుర్గ క్షేత్రంలో 5వ బ్యాచ్ గాను సమ్మర్ క్యాంప్ పిల్లలకి గజ్జ పూజ కార్యక్రమం ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. దానికి గాను పిల్లలకి, వాళ్ళ పేరెంట్స్కి, వచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
దుర్గా అమ్మవారి క్షేత్రంలో ఒక మంచి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది లాస్య అకాడమీ యమునా గారు. అలాగే ఆడపిల్లలు అన్ని రంగాల్లో ఎట్లాగా రాణిస్తున్నారో అలాగే ఈ కూచిపూడి భరతనాట్యంలో కూడా చాలా చక్కగా రాణించడం జరుగుతుంది. ఆ అమ్మవారి ఆశీస్సులు అందరిపైన, ప్రతి ఒక్క పిల్లల పైన ఉండాలని ఆ భగవంతుని, ఆ అమ్మవారిని ప్రార్థిస్తూ ఇక్కడ ఈరోజు ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహించారు. అట్లాగే పిల్లలకి సపోర్ట్ చేస్తున్న పేరెంట్స్, తల్లిదండ్రులు కూడా ప్రోత్సహించాలి మనందరం. ఎందుకంటే పిల్లల్ని ముందుకు తీసుకెళ్ళడానికి వాళ్ళు ఎంతో దోహదపడుతున్నారు. అట్లాంటి తల్లిదండ్రులు ప్రతి ఒక్కరికి ఉండాలి. పిల్లలు ముందుకు రావాలి, ఇట్లాంటి మంచి మంచి పనులు చేస్తూ ఉండాలి. ఇట్లాంటి మంచి మంచి డ్యాన్స్ అకాడమీలో చేరి, ఇది ఒక సమ్మర్ క్యాంప్, ఇట్లాంటి ఒక డ్యాన్స్ అకాడమీలో ఈ సమ్మర్ క్యాంపులో చేరి వాళ్ళ వ్యక్తిగత అంటే ఏంటంటే ఇప్పుడు మెంటలీ వాళ్ళు చాలా ఫిజికల్ కానీ మెంటలీ కానీ రిలీజ్ అవుతారు. ఎప్పుడు ఇంట్లో ఉండి ఫోన్ చూడడం కానీ అట్లాంటివి చేయకుండా బయటికి వస్తే ఇలాంటివి చేస్తూ ఉన్నప్పుడు పిల్లలు చాలా ప్రశాంతంగా చాలా మంచి వాతావరణంలో పెరగడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క తల్లిదండ్రుల్ని ప్రోత్సహించడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్క తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని ప్రోత్సహించి ఇలా ముందుకు తీసుకురావడం వల్ల యావత్ భారతదేశంలోనే మన పిల్లలు అత్యంత ఉన్నత స్థాయికి చేరుకోవడం జరుగుతుంది. ఇలాగే వీళ్ళు ప్రతి ఒక్కరు ఉన్నత స్థాయికి చేరుకోవాలి, మంచి మంచి అలవాట్లు రావాలని.